ఒక చీమ మరియు పావురం యొక్క కథను మీకు ఒక చిన్న కథ రూపంలో మీ ముందు ఉంచుతున్నాను. అనగనగా ఒక నది ఒడ్డున ఒక చెట్టు ఉండేది. ఆ చెట్టు మీద ఒక పావురం నివసించేది. నది పక్కనే ఒక చీమల పుట్ట కూడా ఉంది. ఒకరోజు ఒక చిన్న చీమ నీరు తాగడానికి నది ఒడ్డుకు వెళ్ళింది. కాని అది ప్రమాదవశాత్తు జారిపడి నది నీటిలో పడిపోయింది. నీటి ప్రవాహం ఎక్కువగా ఉండటంతో ఆ చీమ కొట్టుకుపోసాగింది. అయ్యో! నన్ను రక్షించండి! నేను మునిగిపోతున్నాను అని అది పెద్దగా అరిచింది. కాని దాని స్వరం చాలా చిన్నది కావడంతో ఎవరికీ వినిపించలేదు. చెట్టుమీద ఉన్న పావురం ఈ దృశ్యాన్ని చూసింది. వెంటనే పావురం ఒక ఆకును కొరికి ఆ చీమ పడున్న చోటికి సరిగ్గా నీటిలో పడేసింది. చీమ వెంటనే ఆ ఆకుపైకి ఎక్కింది. ఆ ఆకు చిన్న పడవలాగా తేలుతూ సురక్షితంగా నది ఒడ్డుకు చేరింది. చీమ ఆ పావురానికి చాలా కృతజ్ఞతలు చెప్పింది. నేను నీకు ఎప్పటికీ రుణపడి ఉంటాను. నా ప్రాణాలు కాపాడావు అని అంది. పావురం నవ్వి, చిన్నారి చీమ, ఒకరికి ఒకరు సహాయం చేసుకోవడం మన ధర్మం అని చెప్పింది. కొన్ని రోజుల తర్వాత ఒక వేటగాడు ఆ అడవికి వచ్చాడు. చెట్టు మీద ఉన్న పావురాన్ని చూశాడు. దాన్ని పట్టుకోవాలని అనుకుని నెమ్మదిగా పావురానికి తెలియకుండా దాని వైపు గురిపెట్టాడు. కాని ఆ సమయంలో అదే చీమ చెట్టు కింద నడుచుకుంటూ వెళ్తోంది. వేటగాడిని చూసింది. అతడు పావురానికి గురిపెట్టడం గమనించింది. వెంటనే దానికి పావురం తన ప్రాణాలు కాపాడిన రోజు గుర్తొచ్చింది. ఈ పావురం నా ప్రాణం నిలబెట్టింది. ఇప్పుడు నేను దాని ప్రాణం కాపాడాలి అని అనుకుంది. క్షణమైనా ఆలస్యం చేయకుండా చీమ వేటగాడి కాలిని బలంగా కుట్టింది. చీమ కుట్టగానే వేటగాడు పెద్దగా అరిచి కాలు దులిపాడు. ఆ అరుపుకు పావురం ఉలిక్కిపడి చూసింది. ప్రమాదాన్ని పసిగట్టి వెంటనే అక్కడి నుండి ఎగిరిపోయింది. ఈ విధంగా చీమ పావురం చేసిన సహాయానికి ప్రత్యుపకారం చేసింది. ఆనాటి నుండి ఆ పావురం, చీమ మంచి స్నేహితులుగా మారాయి.